అంగన్వాడీ సంఘాలు ప్రతిపాదించిన పదకొండు డిమాండ్లలో పది ఆమోదించామని మంత్రి బొత్స సత్యనారాయణ తెలిపారు గ్రాట్యుటీ అంశం రాష్ట్ర పరిధిలో లేదన్నారు అంగన్వాడీల సమస్యల పట్ల ప్రభుత్వం సానుకూలంగా ఉందని చెప్పారు పదకొండు డిమాండ్ మాకు ఇవ్వడం జరిగింది ఒక్క డిమాండ్ తప్ప మిగతా పది కూడా ఆమోదించాము వాళ్ళు గ్రాట్యుటీ అనేది మన చెదులో లేదు అది కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది ఒక కోర్టుకి వెళ్ళాలి ఇవ్వాలి అంటే ఆ కోర్టుకి ఒకవేళ కానీ కోర్టుకు వెళ్ళి గుజా చేసి వచ్చిందంటే మా కోర్టుకి వెళ్తే దాన్ని కంటెంప్ట్ చేయండి దానికి కావాల్సిన మాకు ఇబ్బంది లేదు ప్రభుత్వం మీద కూడా ఇస్తే మనం ఇవ్వచ్చు లేకపోతే ఎందుకంటే ఇది స్కీమ్ ఇది కేంద్ర ప్రభుత్వం ఆమోదించిన తప్ప రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అవకాశం లేదు అయినప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎవరైనా సరే రిటైర్మెంట్ అయితే వాళ్ళకి లక్ష రూపాయలు ఇప్పుడు యాభై వేలు ఇస్తుందాన్ని లక్ష చేస్తామని చెప్పాము అలాగే ఒక్కొక్క ఇరవై వేలు ఇస్తుందని నలభై వేలు చేస్తామని చెప్పాము దానికి సంబంధించిన జీవో కూడా ఇష్యూ చేయడం జరిగింది అలాగే అరవై రెండు సంవత్సరాలు ఎవరైతే కా వాళ్ళ రిటైర్మెంట్ స్టేజ్ వయస్ దాన్ని అరవై రెండు సంవత్సరాలు చేయమని అన్నారు అది కూడా చేస్తామని దానికి కూడా ఆడించడం జరిగింది అలాగే నలభై ఐదు సంవత్సరాలకి ప్రమోషన్ ఇస్తున్నాము దాన్ని యాభై సంవత్సరాలు పెంచమన్నారు అది కూడా పెంచుతామని చెప్పాము అది కూడా పెంచాము వాళ్ళకి టీఏ అనేది లేదు ఎక్కడైనా మీటింగ్కి వెళ్ళినప్పుడు ఓ టీఏ కావాలని అడిగారు అది కూడా ఇష్టం దానికి కూడా ఉత్తర్వులు ఇచ్చాము దానికి సంబంధించి ఉత్తర్వులు ఇచ్చాము